ఏకాదశి వ్రతము ముక్తి మార్గ దీపము, పుణ్య మార్గ దీపము, పాపముల నివారణకు పరమాత్ముని జ్ఞాపకం నిరంతరం నిరంతరం, పరమాత్ముని జ్ఞాపకం నిరంతరం. అంధకారములో వెలుగునిచ్చేను జ్ఞానజ్యోతి పరమాత్మ పరమాత్మ. అలజడి లోకమందు శాంతి సందేశం చేర్చుదాం చేర్చుదాం. పరమపిత పరమాత్మ స్మరణయే ఆత్మకు పవిత్ర తీర్థం. జీవితాన ఆత్మకు జ్ఞానము పరమాత్మ ప్రసాదం. వ్యర్థ మాటల త్యాగం నిజమైన వ్రతము. ఉప అనగా పరమాత్మనికి దగ్గరగా, వాసము అనగా మనస్సుని ఉంచటము. ఇదే ఇదే అసలైన ఉపవాసము ఉపవాసము. కోపమును విడిచి ప్రేమ గుణమును అలవరచి పరివర్తనలో నా సత్యమెరిగి నడుద్దాం నడుద్దాం. ఏకాదశి వ్రతము ముక్తి మార్గ దీపము, పాపముల నివారణకు పరమాత్ముని జ్ఞాపకమే నిరంతరం నిరంతరం. దైవస్మృతి అందు లీనమై ప్రతిక్షణం మనసున పరమాత్మను జ్ఞాపకం చేద్దాం జ్ఞాపకం చేద్దాం. పరివర్తన ఏకాదశి సందేశం నిరంతరము జ్ఞానయోగ సాధనయే సాధనయే. మనసు స్వచ్ఛమై వెలుగును చేరగా జీవితం శాంతిమయం అవుతుంది. ఏకాదశి ఉపవాసము మనకు సద్గుణ సంపదలతో ధన్యమగును జీవితం ధన్యమగును జీవితం. పరమాత్ముని జ్ఞాపకమే నిరంతరము, పాపముల నివారణకు పరమాత్ముని జ్ఞాపకమే నిరంతరం నిరంతరం. జ్ఞానదీపమును వెలిగించు మానవా, పరమాత్మ ఉవాచ అనుసరింపుము అనుసరింపుము. అజ్ఞానము అనే చీకటి తొలగిపోవును, ప్రేమ శాంతుల కిరణాలు ప్రసరించును ప్రసరించును. ఒక్క క్షణమును కూడా మరువకూడదు పరమాత్మ తండ్రి స్మృతిని.
ఈ స్మృతి మాధుర్యమే నిజమైన ఉపవాసం ఉపవాసం. జీవనయాత్రలో పరమపద మార్గమున వైకుంఠ ద్వారము చేరెదము, వైకుంఠ ద్వారము చేరెదము, వైకుంఠవాసి అయ్యెదము, వైకుంఠ ద్వారము చేరెదము, వైకుంఠవాసి అయ్యెదము, వైకుంఠవాసి అయ్యెదము, వైకుంఠవాసి వైకుంఠవాసి.